అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం కొద్దిగా సగ్గుబియ్యం పాయసం చేద్దాం. ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం చల్లబడుతుంది ఒళ్ళు. అందువల్ల నేను కొంచెం సగ్గుబియ్యం పాయసం చేద్దామని చేస్తున్నాను. చూడండి, అందుకు కావాల్సింది కొద్దిగా సగ్గుబియ్యం వేయించుకోవాలి. ఇందులో నేను నెయ్యి ఏం వేయడం లేదైతే కొంచెం సరిపోద్ది. దీన్ని బాగా మనము వేయించాలా, లేదంటే వేయించడం ఇష్టం లేకుంటే దీన్ని త్రీ అవర్స్ అట్లా నానబెట్టేసి బాగా నానాక ఎక్కువ టైం పడుతుంది ఉడికేదానికి. అందుకని ఇదైతే తొందరగా ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. అందువల్ల ఇలా వేయించుకుంటే తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. ఇలా సగ్గుబియ్యం ఇలా వేగాలి. చూడండి, తెల్లగా వచ్చేసింది. అంటే తెల్లగా వచ్చిందంటే ఈజీగా ఉడికిపోతుంది అన్నమాట. ఇలా వేగాలి. ఇప్పుడు మనం ఈ వేగిన ఈ సగ్గుబియ్యాన్ని కొద్దిగా వాటర్లో, అంటే మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్లో వేసి ఉడక ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఇలా ఉడుకుతూ ఉంది. ఇంకా కొద్దిగా ఉడకనిద్దాం. ఓకే, చూడండి, ఇది ఇలా ఉడికిపోయింది. ఇంకా మనము ఇలా ఉడికిన దాంట్లో కొద్దిగా టేస్ట్ కోసం పాలు పైనుంచి పోస్తాం. కాచిన పాలు టేస్ట్ కొరకే కొద్దిగా రెండు కలిపి కాసేపు ఉడకనిద్దాం. ఓకే అండి, మన పాయసం ఇలా అయింది. ఇప్పుడు మనం దీనికి కొద్దిగా ఒక రెండు యాలకులు వేద్దాం, వాసనకి బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం ఇందులో చక్కెర వేసేద్దాం. ఇంకేం వేయడం లేదు నేను. చక్కెర మనం తీపు కావాలనుకున్నంత వేసుకోవచ్చు. మేమైతే కొంచెం తక్కువే తింటాం కాబట్టి నేను కొంచెం తక్కువే వేసుకున్నాను. అది కొలతని ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, చూడండి, ఇలా ఉడుకుతూ ఉంది. దీన్ని మనం కొంచెం ఉడకనిచ్చి చక్కెర కరిగాక సర్వ్ చేసుకుందాం. పాయసం ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
మా పాపకి ఇంత పలచగా ఉంటేనే ఇష్టం, అందుకని ఆమె కోసం ఇలా చేశాను. పైగా చల్లగా కూడా ఉంటుంది. ఇందులో నేను జీడిపప్పులు అవి వేయలేదు, పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. కాకపోతే చల్లగా ఒళ్ళు చల్లబడడానికి ఈ ప్రాసెస్లో చేసుకోండి. కావాలంటే పాలు తీసేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓకే ఓకే అండి, ఇలా పాయసం ఈ చల్లకాలం సగ్గుబియ్యం చి సారీ ఎండాకాలం సగ్గుబియ్య పాయసం చేసుకొని తాగండి, ఒళ్ళు చల్లబడుతుంది. ఓకే, నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.